దానికి అద్దం పట్టేలా ఈ ఎన్నికలు ఈరోజు మన ముందు రాబోతున్నాయి. కాబట్టి ఈసారి ఎన్నికల్లో అగ్గిపెట్టి గుర్తు మీద ఓటు వేసి ఏ వ్యక్తి మనకు 5 ఏళ్ళు ఇక్కడ ఉంటారు, ఏ వ్యక్తి 5 ఏళ్ళు మనకు చెప్పింది చెప్పినట్టు చేస్తారు అని మీరు నమ్మి ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ రెండూ కూడా హిందూపురానికి సాకారం అవుతుంది. రాబోయే భవిష్యత్తు, రాబోయే తరం ఈ హిందూపురం ఈ ఓటర్లందరినీ గుర్తుంచుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, రాబోయే తరాన్ని మనం తృప్తిగా ఉంచాలి అని అంటే, వాళ్ళు మనల్ని తిట్టుకోకూడదంటే ఇప్పుడు మీరు వేసే ఓటు కూడా ఒక అర్హులైనటువంటి వ్యక్తికి వేయండి. నాలో అర్హత అంటారా? ఈరోజు నేను విడుదల చేస్తున్నా నా మేనిఫెస్టోని, మీరు చూస్తారు. దాన్ని చూసి దానికి తగ్గట్టుగా మీరు ఎంత, నేను మీడియా వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే మీరు కూడా ఓటర్లే కాబట్టి మీ ఓటు కూడా రేపు భవిష్యత్ తరాన్ని గుర్తుపెట్టుకుని వేయండి. అలాగనే మనం మీడియా తరపున ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే 2000కి ఓటేస్తే భవిష్యత్తు తరం శూన్యం, 20 ఏళ్ళు శూన్యం అయిపోతుంది. అంతేకాదు, నేను ఒక ప్రశ్న కూడా వేశాను నిన్న నా దగ్గరున్న వాళ్ళల్లో. ఇక్కడ సైకిల్ గుర్తుని గెలిపించారనుకోండి, రాష్ట్రంలో వేరే ప్రభుత్వం వచ్చిందనుకోండి, మరో 5 ఏళ్ళు శూన్యం. లేదా ఇక్కడ ఫ్యాను గుర్తు గెలిపించారు, రాష్ట్రంలో ప్రభుత్వం వేరే గుర్తుతోటి వచ్చిందనుకోండి, అక్కడ శూన్యం. లేదా అదే గుర్తుతో గెలిపించిన వ్యక్తుల వల్ల కూడా మనకేం అభివృద్ధి కలగలేదు. కానీ ఈసారి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా నిలదీసే హక్కు నాకుంది, నిలదీసే దమ్ము నాకుంది, దానికోసం ఉద్యమించే శ్రమ నా చేతుల్లో ఉంది. హిందూపురం కోసం చెమటోడుస్తా, హిందూపురం కోసం నేను నిలబ.